మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Advocate Varun గారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
లా మీద, సెక్షన్స్ మీద, వీటి మనుషులకు ఉన్న రైట్స్ మీద పట్టు లేకపోవడం వల్ల ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
ఏ విధంగా అంటే రీసెంట్గా ఒక ఘటన జరిగింది. పేర్లు అవన్నీ తీయండి సార్. ఒక వ్యక్తి ఒక అమ్మాయిని, కాలేజ్ స్టూడెంట్ని ప్రేమ వేదితో ఇబ్బంది పెట్టడం వల్ల అమ్మాయి ఆత్మహత్య చేసుకుని జరిగి చనిపోవడం జరిగింది.
హ్మ్.
అసలు అలాంటి సందర్భంలో ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు, వాటిపై ఎలాంటి కేసెస్ పెట్టచ్చు అనే అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని కొన్ని అనిపిస్తుంది.
హ్మ్.
ఇలాంటి సందర్భంలో ఒక అమ్మాయిని వేధించిన, ప్రేమ పేరుతో ఇబ్బంది పెట్టిన, లైంగిక వేధింపులు చేసిన, లేకపోతే అసభ్యకరంగా ప్రవర్తించిన ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు అంటారు?
హ్మ్.
వాళ్ళు ఉన్న పలంగా ఎలాంటి స్టెప్ వేయచ్చు అంటారు?
ఇప్పుడు మనకున్న ఈ ఆగస్టు ఫస్ట్ నుంచి ఏవైతే వచ్చాయో భారతీయ న్యాయ సంహిత అని, భారతీయ నాగరిక సురక్ష సంహిత అని, భారతీయ సాక్ష్య అధినియం అని ఏవైతే కొత్త క్రిమినల్ లాస్లో రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి.
ఎస్.
అంటే ఒకడు తప్పు చేస్తే వచ్చే పనిష్మెంటు ఎంత ఘోరంగా ఉందంటే మళ్ళీ ఇంకోటి ఎవడు చేయకూడదు. ఒక example, section sixty nine of Bharatiya Nyaya Sanhita ఏం చెప్తుందంటే, ఫాల్స్ ప్రామిసెస్ ఆఫ్ మ్యారేజెస్ ఎవరైనా చేస్తే గనక, లేకపోతే ప్రమోషన్స్ ఇస్తానను, ఓ మూవీలో ఆఫర్స్ ఇస్తానను, ఇంకోటి ఏదైనా చేసి లోబర్చుకుంటే టెన్ ఇయర్స్ విగరస్ ఇంప్రిజన్మెంట్ ఉంది. మీరు పెళ్లి చేసుకుంటా అని వాళ్ళని ఫిజికల్గా వాడుకున్నా, లేకపోతే ఏదైనా ఆఫర్స్ ఇచ్చి ఏదైనా వాళ్ళని బాగు చేస్తామనో, డెవలప్ చేస్తామనో, ఇంకేదైనా ప్రమోషన్స్ అనో, ఇంకేదైనా ఆశ పెట్టి వాళ్ళని వాడుకున్నా ఆ వ్యక్తికి ఖచ్చితంగా పది సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది. సో ఈ క్రిమినల్ లాస్ అలా చెప్తున్నాయి. అండ్ మనకు కూడా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుందంటే పర్సనల్ లిబర్టీ, అంటే స్వేచ్ఛ స్వాతంత్రం, అంటే మనకు హ్యాపీగా జీవించడం, సొసైటీలో మన ప్రైవసీ లైఫ్, పర్సనల్ లైఫ్లో కూడా ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ అతిగా ఉండకూడదు. మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఎవరైతే తప్ప ఎవరు కూడా ఎక్స్ట్రా ఇన్వాల్వ్మెంట్ ఉండకుండా, మన గురించి ఎక్కువ తెలుసుకోకుండా, మనకి ఇష్టం లేకుండా వాళ్ళు ప్రవర్తించకూడదు కూడా. ఇవన్నీ వస్తాయి. ట్వంటీ వన్ ఆర్టికల్ అంటే పర్సనల్ లిబర్టీ ఇంక్లూడ్స్ ఎవ్రీథింగ్. నువ్వు చుట్టుపక్కల వాతావరణం క్లీన్ అండ్ గ్రీన్ వాతావరణం పెట్టుకోవడం కూడా నీ హక్కే అని చెప్తుంది. ఇప్పుడు మన ఫండమెంటల్ రైట్స్లు ఇవన్నీ ఎలా ఉన్నాయో, మనము హ్యాపీగా నివసించడం విత్ డిగ్నిటీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అని అంటారు కదా, Liberty thought, word expression మన ప్రియాంబుల్ ఏం చెప్తుందో.
అవును sir.
సో మనం స్వేచ్ఛగా బతకడం అనేది అది మన జన్మ హక్కు లాంటిది. అది ఇతరులు దాన్ని భంగం చేయడానికి లేదు. ఓకే, సో ఇందాక మీరు చెప్పిన విషయంలో ఒక కాలేజ్ లైఫ్లో ఎక్కడో ఒకళ్ళు పరిచయం అయి ఉంటారు. ఇవాళ రేపు ఒకే కాలేజీలో వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నెంబర్ దొరుకుతుంది, అట్లా కూడా పరిచయం ఉన్నా లేకున్నా.
అవును.
సో ఈ పరిచయం పెంచుకొని ఫ్రెండ్షిప్ వరకు ఉంటే ఓకే. ఒకవేళ అదర్ సైడ్ అమ్మాయికి కూడా ఇష్టం ఉంది, లవ్ మ్యారేజెస్ అనేది మొదటి నుంచి జరుగుతున్నాయి. సో అలా అంటే పర్వాలేదు. కానీ వాలంటరీగా వాళ్ళని నొప్పించి ఒకసారి వద్దంటే కూడా వినకుండా రిపీటెడ్గా ప్రయత్నాలు చేసినప్పుడే ఎన్నో సెక్షన్లు ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వాళ్ళని పనిష్ చేయడం. ఇందాక మనం సెక్షన్ సిక్స్టీ నైన్ చెప్పుకున్నట్టే. అది కాకుండా ఈయన మరణానికి కూడా ఈ కారణమయ్యాడు కాబట్టి అబెట్మెంట్ సూసైడ్ పరంగా కన్సిడర్ చేయాలి. భారతీయ న్యాయ సంహిత పరంగా, ఇప్పుడున్న క్రిమినల్ లాస్ పరంగా విగరస్ పనిష్మెంట్ ఉంటుంది. ఓకే, ఒక్కోసారి లైఫ్ కూడా పడుతుంది. ఓకే, మామూలుగా ఫైవ్ ఇయర్స్ లేకపోతే ఎక్స్టెన్షన్ లేకపోతే ఫోర్టీన్ ఇయర్స్ లాగా ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ల పరంగా అంతకన్నా విగరస్ ఉన్నాయి పనిష్మెంట్లు, అంతకన్నా స్ట్రిక్ట్గా ఉన్నాయి. అండ్ ఎవరు కూడా ఎవరికి హక్కు లేదండి ఇతరుల లైఫ్లో, పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వటం కానీ, లేకపోతే అతిగా వాళ్ళతో ఉండటం కానీ, వాళ్ళకి ఇబ్బంది పెట్టేలాగా. ఇప్పుడు మనం వాళ్ళని క్రిటిసైజ్ చేసినా వాళ్ళే స్పోర్టివ్గా తీసుకునే పరిస్థితి ఉండాలి. కానీ వాళ్ళని బాడీ షేమింగ్ చేయటం ఇవన్నీ కూడా ఈ మధ్య చాలా జరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఎవరికి లేదా హక్కు. ఫ్రెండ్షిప్ ఉంటే అది వేరు, they will take it easy. But మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టే హక్కు లేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేదు. అండ్ ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి స్వేచ్ఛగా బతకటం, హ్యాపీగా బతకటం, ఈక్వల్గా ఉండటం అందరితోటి, అది ఫండమెంటల్ రైటే అది. ఓకే, అలా అండ్ మనుషుల్ని హెరాస్మెంట్ చేయటము, వాళ్ళకి నచ్చలేకపోయినా వాళ్ళ వెంటబడటం అనేది ఖచ్చితంగా కఠినమైన శిక్షలు పెట్టి వాళ్ళని శిక్షించాలి. ఈడికి పడ్డ శిక్ష through social media or through news anything అది వేరే వాళ్ళకి తెలిసి ఇంకొకటి చేయకుండా ఉండాలి. ఇది మన సిటిజన్గా మనం కంట్రీకి మంచి చేసిన వాళ్ళు అవుతాం.
ఎగ్జాక్ట్లీ. ఒక మహిళపై ఏదన్నా అత్యాచారం కానీ ఇలాంటి సంఘటనలకు పాల్పడిన సందర్భంలో ఆడవాళ్ళు వాళ్ళపై ఇమ్మీడియట్ యాక్షన్ ఎలాంటి తీసుకోవచ్చు అంటారు? అంటే Legal గా కాదు, వాళ్ళ నుండి తప్పించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయొచ్చు అంటారు?
ఇప్పుడు మనకు మొదటి నుంచి గమనిస్తుంటాం, రేప్ కేసెస్లో కానీ మిగతా కేసెస్లో కానీ సరే ఒక టర్మ్లో కొంచెం ఎక్కువ అవ్వచ్చు, ఇంకోటి తక్కువ అవ్వచ్చు, కానీ పాసిబిలిటీ మాత్రం మొదటి నుంచి ఉంది. ఓకే, అవి మొదటి నుంచి కూడా జరుగుతున్నాయి, కంటిన్యూ అవే అవకాశం ఉండొచ్చు. కానీ మనము ఇందాక మెడికల్ టెర్మినాలజీ వర్డ్ చెప్పుకున్నట్టు ప్రివెన్షన్ బెటర్ దాన్ క్యూర్ అన్నట్టు మనం సేఫ్గా ఉండటం, మనం జాగ్రత్తలు పడటం ఉండాలి. ఇవి రో రోజుల్లో ఇంటరాక్టివ్ వాయిస్ రికార్డింగ్ కొన్ని టెక్నాలజీ వస్తున్నాయి. ఎవరైనా వ్యక్తిగతలు పర్సన్స్ ఎవరైనా లేడీస్ ఎక్కడైనా వెళ్ళినా కూడా వాళ్ళు ఎవరైనా ఇక్కడ లోపల రూమ్కి వెళ్ళి మాట్లాడదామంటే తను ఇమీడియట్గా ఫోటో తీసి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి పంపించింది. ఈయనతో మాట్లాడుతూ నేను ఒక ఇంటరాక్షన్ ఉంది, ఏదో ఇంటర్వ్యూ కోసం సంథింగ్ వెళ్తున్నా, సో అండ్ సో అని లొకేషన్ కూడా పంపుతుంది. సో ఈ అలర్ట్నెస్ వల్ల, ఈ ఒక ఇన్ఫర్మేషన్ వెళ్ళటం వల్ల వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉంటుంది. సపోజ్ తన నుంచి కొద్దిసేపటి వరకు కాల్ రాకపోతే వీళ్ళు చేసుకున్న స్టెప్స్ వీళ్ళు తీసుకోవచ్చు. ఇలా ముందే ప్రయర్గా మనం అలర్ట్నెస్ పెంచుకోవాలి ఏ విషయంలో అయినా. ఎవరైనా మనకు ఉన్నారో ఇప్పుడు ఉమెన్ సేఫ్టీ కోసం ఎన్నో ఉన్నాయి. ఓకే, she teams ఉన్నాయి, ఇవన్నీ మనం యూజ్ చేసుకోవచ్చు. టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. ఎట్లాంటి పరిస్థితులైనా కూడా మనం అలర్ట్గా ఉండి వేరే వాళ్ళకి మన వేర్ అబౌట్స్ తెలిస్తే ఇప్పుడు ఖచ్చితంగా ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. అండ్ ముందు కూడా మనం అంత ఛాన్స్ ఇవ్వకూడదు ఎవరికి.
ఓకే, ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన అవకాశాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని మిస్యూజ్ కూడా చేయొచ్చు. సో అలా ఉండకూడదు. అండ్ వీళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Absolutely.
ఎందుకంటే ఇక్కడి నుంచి వచ్చిన అవకాశాన్ని వాడాల్సి అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు కాబట్టి. అండ్ ఉన్న టెక్నాలజీస్ని మంచిగా వాడుకోవాలి, అలర్ట్నెస్ పెంచుకోవాలి. ఏదున్నా కూడా కొందరు అట్లీస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా వాళ్ళ అప్డేట్స్ వేర్ అబౌట్స్ ఉండాలి. ఒకవేళ ట్రిప్కి వెళ్ళినా ఇంకో ప్లేస్కి వెళ్ళినా we don't know about the guy. ఇన్ని రోజులు మంచిగా ఉండొచ్చు, తర్వాత మారచ్చు. ఆ అప్డేట్స్ ఉండటం వల్ల వాళ్ళు ఏమైనా కొంతవరకన్నా ఇలాంటివి క్రైమ్స్ జరగకుండా చాలా తక్కువ జరుగుతాయి.
Thank you sir, thank you very much.
Thank you.